రిజిస్టర్డ్ పోస్ట్ అనేది బ్రిటిష్ కాలం నాటి నుంచి కూడా ఉన్నటువంటి ఒక సేవ. దీన్ని ఇప్పుడు స్పీడ్ పోస్ట్లోనైతే విలీనం చేశారు. అంటే ఇక నుంచి రిజిస్టర్డ్ పోస్ట్ అనేది స్పీడ్ పోస్ట్లో ఉంటుంది అనమాట భాగంగా. సపరేట్గా రిజిస్టర్డ్ పోస్ట్ సేవలు అనేవి ఉండవు, స్పీడ్ పోస్ట్లో విలీనం చేశారు. అంటే ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది అంటే సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వస్తుంది. దాంతో కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ సోషల్ మీడియాలో ఈ రిజిస్టర్డ్ పోస్ట్ని ఆపేస్తుంది కేంద్రం, కాబట్టి ఇప్పటి నుంచే జాగ్రత్త పడండి అంటూ చాలామంది అయితే ఒక వార్తనైతే సర్క్యులేట్ చేస్తున్నారు. అది చాలా మందికి ఇబ్బందికి గురి చేసింది. అలాగే కొంతమంది భయాందోళనకు కూడా గురయ్యారు. దానివల్ల కేంద్రం అయితే ఇప్పుడు స్పష్టం చేసింది, ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు, ఇదంతా కూడా ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి చేస్తున్నటువంటి ఫేక్ ప్రచారం తప్ప మరొకటి కాదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్రజలు ఎవరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు, అప్రమత్తంగా ఉండండి, ఈ రిజిస్టర్డ్ పోస్ట్ని స్పీడ్ పోస్ట్లో విలీనం చేస్తున్నాం అంతే. ఇక నుంచి మీకు ఇంతకు ముందే వ్యక్తి వస్తాడు, వ్యక్తి వచ్చి దాన్ని మీకు ఇస్తాడు, రసీదు ఇస్తాడు, అలాగే రియల్ టైం ట్రాకింగ్ కూడా ఉంటుందంటూ క్లారిటీ ఇవ్వడం జరిగింది.